సార్ నమస్కారం సార్, ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నమస్కారం అండి. మాది ఈ ఊరండి, కేసరపల్లి. మరి కేసరపల్లి అండి, మూల్పూరు మాధవ్ అని నా పేరు. ఇక్కడ మా ఊళ్ళో ఈ కార్యక్రమం పెట్టడం చాలా ఆనందదాయకంగా ఉందండి. ఎందుకంటే ఈసారి జగన్ చంద్రబాబు నాయుడు గారిని కావాలని చెప్పాను, ప్రజలు కావాలని చెప్పానని ఈ రాక్షసుడి పాలన పోవాలి. పంతొమ్మిది వందల నలభై ఐదులో స్వతంత్రం వచ్చినప్పుడు ఆ యుద్ధ పోరాటం కానీ, పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చినప్పుడు ఎట్ట ఫీల్ అయ్యారో కానీ మాకు తెలియదు. కానీ ఇవాళ యువత కానీ, ఇవాళ గ్రామంలో ఉన్నటువంటి రాష్ట్రం మొత్తం కూడా అంత ఉత్సాహంగా ఉన్నారండి. స్వతంత్రం వచ్చింది మనకి, కొత్తగా స్వతంత్రం వచ్చింది అన్న ఉద్దేశంతో ఉన్నారండి. మీ ద్వారా చంద్రబాబు నాయుడు గారికి తెలియపరిచేది కూడా ఏంటంటే, రా సార్, రాష్ట్రంలో ప్రతి గ్రామంలోనూ ఈ రాక్షసుడి పాలన వలన ఇబ్బంది పడినటువంటి ప్రజలు, ఇబ్బంది పడినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
డిలో ఉండే డ్యూటీలో ఉండే పోలీస్ సిబ్బందికి విజ్ఞప్తి, ఒకసారి అందరినీ ఖాళీ చేయించాలి. మధ్యలో చాలా వర్క్ ఉంది ఇంకా, దయచేసి అందరినీ ఖాళీ చేయించాలి.
మీడియా మీడియాకి వచ్చినటువంటి విషయాలు చాలా తక్కువ, మీడియాకి రాని విషయాలు కూడా చాలా ఉన్నాయి.
హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మరియు పనిచేసే సిబ్బంది తప్ప డిలో డ్యూటీలో ఉండే పోలీసు వారికి రిక్వెస్ట్ అండి, ఒకసారి మీరు డిలో ఉండే వాళ్ళందరినీ ఖాళీ చేయించాలంటే చాలా వర్క్ ఉంది, మనకు టైం లేదు.
స్థానికంగా ఉన్నటువంటి అధికారుల వల్ల, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే వల్ల, ఏ ప్రాంతానికి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారుల వల్ల కానీ, అది గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి అంద కాదు, అట్లా ఇబ్బంది పడినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
దయచేసి అందరినీ ఒక్కసారి ఖాళీ చేయించాలి.
మీరు దీని మీద ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటూ ప్రత్యేకమైన కమిటీ, రాష్ట్రం మొత్తానికి ఒక కమిటీ అయితే సరిపోదు సార్.
చాలా లాట్ ఆఫ్ వర్క్ పెండింగ్ ఉందండి. మీరు ఒకసారి సహకరించి వాళ్ళని బయటికి పంపించకపోతే వర్క్ అంతా హ్యాంపర్ అవుతుంది.
ఏ మండలానికి ఆ మండలం గత ప్రభుత్వంలో జరిగినటువంటి అరాచకాల మీద ఒక కమిటీని ప్రత్యేకంగా ఏ మండలానికి ఆ మండలానికి ఒక కమిటీ కమిటీ వేసి ఆ మండలానికి అక్కడ కంప్లైంట్ సెల్ పెట్టి దాని మీద త్వరగా చర్యలు తీసుకునేటట్టు, ఎప్పుడో చూస్తాంలే చేస్తాంలే అని చెప్పని కాకుండా దీని మీద ఒక టైం బాండ్, ఏదైనా కంప్లైంట్ వస్తే టైం బాండ్, ఈ టైంలో అయిపోవాలి, దీంట్లో ఏం చర్యలు తీసుకున్నారు అని చెప్పి నిన్న గతంలో ఉన్నటువంటి ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి మండలంలోనూ, అది ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయం కావచ్చు, ఎండిఓ ఆఫీస్ కార్యాలయం కావచ్చు, లేదంటే ఈవెన్ పోలీస్ స్టేషన్ అవ్వచ్చు, ఈవెన్ జడ్జి, మనము చాలా కూడా చాలా కూడా పరిశీలించుకోవాల్సినటువంటి, చర్చించుకోవాల్సినటువంటి, ఈవెన్ బయటికి మాట్లాడితే తప్పేమో, అదేదో బ్రహ్మాయుధం బ్రహ్మ పదార్థం అన్నట్టు న్యాయస్థానాల గురించి మాట్లాడకూడదు అని చెప్పి చెబుతున్నారు.
దయచేసి అందరినీ కూడా ఎక్సెప్ట్ పనిచేసే వాళ్ళు సిబ్బంది తప్ప మిగతా వాళ్ళందరినీ పంపించాలి.
మీకు జరిగినటువంటి అన్యాయమే రాష్ట్రంలో చాలా మందికి జరిగింది. ఈ న్యాయ వ్యవస్థల మీద కూడా సరైన ప్రక్షాళన జరగాలి, వాటి మీద సరైన చర్యలు జరగాలి. ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి మండలం నుంచి, మండల స్థాయి నుంచి సుప్రీంకోర్టు వరకు, ముఖ్యంగా మన రాష్ట్రంలో కేసుల గురించి జరిగినటువంటి తీర్పుల మీద ప్రత్యేకమైన రివ్యూ ఉండాలి. దీని మీద మీరు ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి అన్నట్లు ఒక కమిటీని వేసి ఆ కమిటీలో వచ్చినటువంటి కంప్లైంట్స్ని త్వరితగతిన పబ్లిక్ తెలిసే విధంగా దాంట్లో ఏం న్యాయం తీసుకున్నాము, ఏం చర్యలు తీసుకున్నాము అనేది పబ్లిక్గా, మీ ఒక్క సమస్యే కాదు సార్, ఇది రాష్ట్రంలో మీ దృష్టికి రాకుండా, మీడియా దృష్టికి రాకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి నాలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఈ దౌర్భాగ్య పాలన వల్ల జైలుకి వెళ్ళి వచ్చినటువంటి నేను నన్ను నన్ను జైలుకి వెళ్ళి మూడు రోజులు జైల్లో పెట్టినటువంటి ఇబ్బందులు ఇటువంటి నాలాంటి వాళ్ళు చాలామంది అనుభవించుంటారు. కాబట్టి మీరు దయ ఉంచి మీ ఒక్క కేసు అనే కాకుండా ప్రతి ఒక్కటి పరిశీలించి వీటి మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ టీవీ ద్వారా మీకు మీకు తెలియపరుస్తున్నాను సార్. Thank you.
Sir ఒక్క నిమిషం, అందులో చూసుకుంటే సార్ మరి గత ఇన్ని సంవత్సరాలుగా మీరు అయితే చూస్తున్నారు. సో ఈసారి అయితే హ్యాట్రిక్ కాకుండా నాలుగోసారి కూడా గెలిచారు. ఎలా ఎలా ఉంది సార్ మీ ఫీలింగ్?
చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఇంతకు ముందు అంటే ఏదో వచ్చారు వెళ్ళారు అని చెప్పానని ఎప్పటికప్పుడు ఇట్లా వస్తారు చేస్తారులే చూస్తారులే చూద్దాంలే అని చెప్పానని ఒక్కసారి ఒక్కసారి అంటే వాళ్ళ నాన్నగారి మీద ఉన్నటువంటి అభిమానంతోనో ఇంకోటో ఇంకోటో అని చెప్పానని కొన్ని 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 మైన్యూట్ ఆ రోజున ఉన్నటువంటి కొన్ని ఇబ్బందుల వల్ల చంద్రబాబు నాయుడు గారిని కాదు అని చెప్పానని జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ తప్పితే జగన్మోహన్ రెడ్డి ఏదో ఇంద్రుడు సూర్యుడు చంద్రుడు అని చెప్పని పొడుస్తాడని మాత్రం కాదండి. కాకపోతే ఒక్కసారి అడుక్కుంటుంటే రోడ్డు అమ్మట మనం సిగ్నల్స్ దగ్గర ఆగిపోతే ఒకటి ఒకరు ఒక రూపాయి ఒక రూపాయి అనుకుంటే అడుక్కుంటే ఎట్లా వేశారు, ఇది అదే పరిస్థితి. ఈసారి ఇక ఇప్పుడు కూడా ఇప్పుడు మామూలుగా చెబుతూ ఉంటారు రాజకీయ నాయకులు కాదు మారాల్సింది, ప్రజలు మారితే ప్రజలు మారితే సమాజం మారుతుంది అని చెప్పానని ప్రజలు మార్చి చూ మార్చి మేము మారాము అని చెప్పని ప్రజలు చూపించారు. ఇక మీదే సార్ తరువు, మీరు మార్చి మీరు మీరు కూడా మారి గతంలో జరిగినటువంటి తప్పులు ఏదైనా చిన్న చిన్న తప్పులు ఒప్పులు ఉన్నా కానీ వాటన్నిటిని సరి చేసుకుని రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిలో ఉంచుతారని చెప్పానని యువతనికి కావాల్సినటువంటి IT ఉద్యోగాలు కానీ లేదంటే వ్యవసాయాన్ని కూడా ఒక ఉద్యోగ వనరుగా చూపించి వ్యవసాయం చేస్తే తప్పు కాదు అనే విధంగా వ్యవసాయంలో కూడా మెరుగైన పద్ధతులను ఇంట్రొడ్యూస్ చేస్తూ దాన్ని కూడా చక్కటి అవకాశాన్ని తీసుకుని వస్తారని చెప్పని కోరుకుంటున్నాను సార్. మీరు రావటం మూడో నాలుగోసారి గెలవటము, మీతో పాటు మీకు ముఖ్యంగా మీతో పాటు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి ఈ ఈ ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి ముందుగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలంటే, వ్యతిరేక ప్రభుత్వ వ్యతిరేక ఓటు నేను చీల్చను, చీల్చడానికి ప్రయత్నించను, అది ఏమైనా సరే నేను తగ్గైనా సరే ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవటం కోసం కాపాడటం కోసం అని చెప్పి నేను తగ్గైనా ఉంటాను కానీ అటువంటి రాక్షసుడికి అవకాశం ఇవ్వకూడదు అన్న ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు మీతో చేతులు కలిపి మీతో ఆయన ద్వారా ఎన్డీఏలో మంచి స్థానంలో ఉండేటట్టు చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి.
సార్ ఇంకోటి ఏంటంటే మరి గతంలో చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి మీద కానీ పవన్ కళ్యాణ్ మీద కానీ రకరకాల విమర్శలు వచ్చినాయి. సార్ పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారిని చూసుకుంటే కనీసం అసెంబ్లీ గేటు కూడా దాటనే ఉన్నారు. సో ఇలా ఆయన భారీ మెజార్టీ గెలిచారు, ఆయన గురించి ఏం చెప్తారు?
పవన్ పవన్ కళ్యాణ్ గారి కాలి గోటికి కూడా సరిపోయినటువంటి వ్యక్తులండి వీళ్ళు. ఆయన ఉన్నటువంటి హుందాతనానికి కానీ ఆయనకి ఈ రోజుకి ఈ రోజు నేను ఓవర్ నైట్ ఓవర్ నైట్ రాజకీయ నాయకుని అయిపోవాలి, ఓవర్ నైట్ ముఖ్యమంత్రిని అయిపోవాలి, ఓవర్ నైట్ రా ఈ రాష్ట్రానికి రాజుని అయిపోవాలి అని చెప్పి అన్న ఉద్దేశంతో లేరండి. ఆయన సొంతంగా కష్టపడినటువంటి సొమ్ము ఆయన చెమటోడ్చి సినిమాలు చేసుకొని ఇంకోటి చేసుకొని ఆయన ఆస్తులు అమ్ముకొని గతంలో ఆయన దాచుకున్నటువంటి సేవింగ్ చేసుకున్నటువంటి డబ్బులు కానీ ఏ అయినా తీసుకుని వచ్చి ప్రజలకి పంపించే పంచారు. ముప్పై కోట్ల రూపాయలు కిడ్నీ కిడ్నీ బాధితులకి డబ్బులు ఇచ్చారు. లేదనంటే అమరావతిలో భూమి భూమి భూములు ఇచ్చినటువంటి రైతులకు కానీ, లేదంటే ఒక రాక్షసుడు అతని ఇంటికి ఇంటికి వెళ్ళటం కోసం అని చెప్పని ఇరవై ముందు ఇరవై తొమ్మిది మంది ఇల్లు కూల్చేస్తే వాళ్ళకి కానీ చేసినటువంటి సేవ కానీ, అసలు ఇవన్నీ కూడా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గురించి వాడు చెప్పేటటువంటి అబద్ధాల గురించి మనం చర్చించుకోవడమే అనవసరం అండి. అసలు ఇక అది ఒక రాక్షసుడి పాలన, దాని గురించి అసలు మనం చర్చించుకోవడం అనవసరం. వాళ్ళు ఏదో కారు కోతలు ఆనాడు చంద్రబాబు నాయుడు గారి మీదో, పవన్ కళ్యాణ్ గారి మీదో, లేదంటే ఇంకొకళ్ళ మీదో ఇంకొకళ్ళ మీదో, భువనేశ్వర్ గారి మీదో వాళ్ళు కూసినటువంటి కారు కూతల్ని మనం అసలు మళ్ళీ మళ్ళీ తలుచుకోవటం కూడా అనవసరం. అటువంటి వాళ్ళకి చెంపపెట్టు కలగాలి అని అంటే చంద్రబాబు నాయుడు గారు త్వరగా తొందరగా వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలండి.
మరి ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు బాబు గారి ప్రమాణ స్వీకారం కోసం?
మేము తాడికొండ నియోజకవర్గం, మాది పిరింగిపురం మండలం బేతపూడి నుంచి వచ్చామండి. మాకు తాడికొండ శ్రావణ్ కుమార్ గారు, తెనాలి శ్రావణ్ కుమార్ గారు చాలా హ్యాపీగా ప్రతి పని కూడా ఆయన ప్రతిదీ కూడా మాకు కాన్స్టిట్యూషన్ ప్రతి పని కలం వాళ్ళు వీళ్ళు అనేది ప్రతి ఒక్కళ్ళకి పనిచేసిన వ్యక్తి మన తెనాలి శ్రావణ్ కుమార్ గారు, తాడికొండ నియోజకవర్గం. అలా మన తాడికొండ ఇప్పుడు మొత్తం ఏదైనా కానీ రాజధానికి మెయిన్ ఏకైక ప్లేస్ అండి తాడికొండ నియోజకవర్గం అంటే. చాలా వర్క్ఫుల్గా చాలా పర్ఫెక్ట్గా చేశారు, ప్రతిదీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది సార్.
భయ్యా ఎక్కడి నుంచి వచ్చారు?
తిరువూరు అన్న, తిరువూరు.
సో ఏంటి మరి రేపైతే పెద్ద ఎత్తున రెండు లక్షల మందితో అయితే ప్రమాణ స్వీకారం జరగబోతోంది, ఎలా ఉంటుంది ఏర్పాట్లు, ఎప్పుడు వచ్చారు మీరు?
ఇప్పుడు రెండు లక్షల మందితో అనేది చెప్పలేమన్నా, ఇంకా చాలా పెరిగిపోవచ్చు. మాది తిరువూరు నియోజకవర్గం, కొలికపూడి శ్రీనివాసరావు గారు మా ఎమ్మెల్యే టీడీపీ తరఫున. అలాగే మా సర్పంచ్ గారు మా వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్నారు. నేను అక్కడ నుండి ఈ రోజే వచ్చాను, ఎందుకంటే నాకు అర్థమైపోయింది సిచ్యువేషను. రేపు ఎక్కడి దాకా రాలేను నాకు తెలిసి, ట్రాఫిక్ ఇంకా ఇంకా ఎక్కువ ఉంటుంది కాబట్టి. మా నియోజకవర్గంలో అయితే ఇప్పటి వరకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న. మంచిగా ఎక్కడికక్కడ రాజకీయం జరిగిపోయింది. కొన్ని చోట్ల రోడ్డు వేస్తే వాళ్ళ ఇళ్ళకెళ్ళి రోడ్లు వేసుకొని మా ఇళ్ళకెళ్ళి రోడ్లు అయిపోవడం చాలా జరిగింది. ఇప్పుడు నుండి అలా రాజకీయ భేదాలు ఏమీ లేకుండా అంతా మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాను. అలాగే మా యూత్ తరఫున నేను ప్రజెంట్ నూజివీడులో A I S A All India Student Association తరఫున టౌన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మా స్టూడెంట్స్ కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు రాజకీయం జరగకుండా మా బాబు గారు అన్ని వేళలా అన్ని సహాయం చేస్తారు కోరుతున్నాము. అలాగే చాలా బాబు గారికి చెప్పేది ఏంటంటే, బాబు గారు నమస్కారం అండి, మీకోసం చాలా ప్రార్థనలు చేశాము. ఒక వయసును కూడా, కనీసం వయసును కూడా గౌరవించకుండా జైల్లో ఉంచారండి. పబ్లిక్ టాయిలెట్ల కన్నా దారుణంగా ఉంచే వాటి ప్లేస్లో బాబు గారిని ఉంచారు. దానికి మేము చాలా కుమిలిపోయాం. కానీ దేవుడికి తెలుసు ఎప్పుడు ఏం చేయాలో. అందుకని బాబు గారిని ఇంత అత్యధిక మెజారిటీతో గెలిపించారు. అలాగే మా నియోజకవర్గం నుండి మా కొలికపూడి సీనన్న కూడా అదే మెజారిటీతో గెలిపించారు. మమ్మల్ని మా తి మా తిరువూరు నియోజకవర్గం తరపు నుండి మాకు ఒక అన్న ఉన్నాడండి, గిరి అన్న. మొత్తం నియోజకవర్గాన్ని అయ్యో మా పార్టీ లేదు, మా పార్టీ పని అయిపోయింది అన్న సిచ్యువేషన్లో ఆ అన్న వచ్చాడు అమెరికా నుండి, ఎన్ఆర్ఐ వల్లభనేని గిరిబాబు అంటారు. ఆ అన్న వచ్చి మా ప్రతి యూత్లో ఉత్సాహం నింపాడు. ఆ ఉత్సాహంతోనే మేము మా సాగు జతలే పోరాడి ఇప్పుడు మా నాయకుడిని గెలిపించుకున్నాము. ఇలాగే ఎన్నో అద్భుతమైన పనులు చేస్తూ ముందుకు సాగాలని మా నాయకుడిని రిక్వెస్ట్ చేస్తున్నా. వన్స్ అగైన్ జై టీడీపీ, జై చంద్రన్న, జై ఎన్టీఆర్.